మానసికంగా కృంగిపోయిన నాకు నీలోనైనా నీ సహచర్యంలోనైనా గతించిన జ్ఞాపకాలు జ్ఞప్తికి రాకుండా ఉండాలని నేను నిన్ను ఆశ్రయించాను. నిన్ను మించిన నేస్తం ఈ లోకంలో మరి ఏదీ లేదు. దేవి, నువ్వు నన్ను మోసం చేసావు కాదు, నీ మోసాన్ని తట్టుకుని నిలబడే శక్తి నాకు ఈ మధు అందిస్తుంది. నిన్ను ఎంతమంది నిర్మూలించాలని చూసినా నీవు యుగ యుగాలు బ్రతికే ఉంటావు. నీలో ఉన్న శక్తి వీళ్ళకేం తెలుసు, పిచ్చివాళ్ళు. దేవి, ఈ లోకంలో నీ ఒక్కదానివే అందగత్తులు అనుకుంటున్నావు కదూ, నిన్ను మించిన అందగత్తులు వేరే లేరని వెర్రిగా ఊహించుకుంటున్నావు కదూ. డబ్బు డబ్బుంటే నిన్ను మించిన అందగత్తులతో ఆనందాన్ని పంచుకుంటాను. నా శరీరంలో ఉన్న రక్తం గొంతు దాకా వచ్చేదాకా తాగుతాను. ఆ రక్తంతో దేవి అనే అక్షరాలు రాసి నీలాంటి మోసగత్తుకు నాలాంటి అమాయకుడు బలి కాకుండా ఈ యువతరానికి కనువిప్పు కలిగిస్తాను.
రా సుందరి రా. ఇంతకు నన్ను మోసం చేసిన ఆ రాక్షసివి కాదు కదా?
No dear.
Come on darling. వా, ఏమి నీ అందం! నీ అందం ముందు ఆఫ్టర్ ఆల్ ఆ దేవి అందం ఎంత, నీ కాలి గోటికి కూడా సరిపోదు. కమాన్ సుందరి, నాలో కట్టలు తెంచుకుని ప్రవహిస్తున్న విరహాగ్నిని నీ అమృత హస్తాల చల్లదనంతో నన్ను శాంతంపుచే. చూడు సుందరి, నీలాంటి సుందరమణులే ఈ లోకంలో లేకుంటే నాలాంటి వాళ్ళు బ్రతికేది ఎలా? నిజంగా ఆ దేవుడు జగన్నాటక సూత్రధారి. ఈ నాటకం అనే రంగస్థలంలో ఎన్నో పాత్రలు కొన్ని మధ్యలోనే ముగిసిపోతాయి, కొన్ని చివరిదాకా ఉంటాయి. ఈ నాటకం అనే రంగస్థలానికి ఆ బ్రహ్మ రచయిత అయితే విధి దర్శకుడు, మనం మాత్రం పాత్రధారులని. కమాన్ సుందరి.
వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి, పాదాభివందనం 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 పాదాభివందనం. వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. కన్నులు పొడిచిన చీకటిలో ఆరే దీపపు వెలుగుల్లో, తీరని ఊహల రేవుల్లో తీరం చేరని పడవల్లో, వస్తానని నేను వస్తానని, వస్తానని నేను వస్తానని, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, తలపుల తలుపుకు తనువిచ్చి వలపుల గడపకు నడుమిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక. సారీ వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. జీవితమన్నది మూడు నాళ్ళని, యౌవనమన్నది తిరిగి రానిదని, ప్రేమన్నది ఒక నటనమని, నీకంటూ ఎవరున్నారని, ఉన్నారని ఎవరున్నారని, ఉన్నానని నేను ఉన్నానని, ప్రేమపురానికి శలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, ప్రేమపురానికి శలవిచ్చి స్వర్గపురానికి దారిచ్చి, సుఖము పోసిన మేనక అభినయ మేనక. సారీ వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం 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 పాదాభివందనం, వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం.